సో జేమ్స్ అలెన్ సో వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఫిలాసఫర్స్ ఆయన నుంచి బయటకు వచ్చిన పుస్తకాల సంకలనం అంథాలజీ ఆఫ్ హిస్ బుక్స్ సో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది పుస్తకాల కలయిక్ సో దిస్ బుక్ గిఫ్టెడ్ బై వన్ ఆఫ్ మై యూట్యూబ్ ఫ్రెండ్స్ సో రావు గారు సో అందులో జేమ్స్ అలెన్ మనిషికి సంబంధించిన ప్రతి అంశాన్ని చాలా డీటెయిల్డ్గా టచ్ చేశాడు తన అనుభవాన్ని జోడించి ఎక్స్ప్లెయిన్ కూడా చేశాడు ఇందులో ఎవ్రీ పేజ్ కంటెన్స్ వైటల్ ఇన్ఫర్మేషన్ సో ఇందులో నాకు చదువుతున్నప్పుడు తారసపడ్డ ఒక బ్యూటిఫుల్ చాప్టర్ ద సైన్స్ ఆఫ్ సెల్ఫ్ కంట్రోల్ సో మనందరం కోరుకుంటున్నాం సో హౌ టు కంట్రోల్ అవర్ సెల్ఫ్ సో వాట్ ఈస్ సెల్ఫ్ కంట్రోల్ హౌ టు లివ్ ఎ హ్యాపీ లైఫ్ దానికి ఈ స్వీయ నియంత్రణ సెల్ఫ్ కంట్రోల్ అంటే అది ఎట్లా ఉపయోగపడుతుంది సో ద సైన్స్ ఆఫ్ సెల్ఫ్ కంట్రోల్ జనరల్ సెల్ఫ్ కంట్రోల్ ఇస్ డిఫరెంట్ బట్ వెన్ యూ లుక్ ఇన్ టు ఇట్ విత్ ఏ స్పెసిఫిక్ మైండ్ విత్ ఎన్ ఎంక్వైరింగ్ మైండ్ వాట్ ఆర్ ద స్టెప్స్ వన్ షుడ్ బి టేకెన్ అన్న కాంటెక్స్ట్ జేమ్స్ అలెన్ వివరించిన విధానం చాలా బాగుంది దీంట్లో ఒక పది అంశాలు చెప్పాడు సో ఐ వాంట్టు ఎక్స్ట్రాపోలేట్ దోస్ టెన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ గెయినింగ్ సెల్ఫ్ కంట్రోల్ సో జేమ్స్ అలెన్ అంటాడు వీ లివ్ ఇన్ ఎ సైంటిఫిక్ ఏజ్ మెన్ ఆఫ్ సైన్స్ ఆర్ నెంబర్డ్ బై థౌజండ్స్ ఇప్పుడు మనం విజ్ఞానం బాగా వికసించిన ప్రపంచంలో ఉంటున్నాం కానీ ఆ విజ్ఞానం తెలిసిన వాళ్ళు చాలా అరుదు వేలలో లెక్క పెట్టచ్చు అండ్ దే ఆర్ సీజ్లెస్లీ సెర్చింగ్ అనలైజింగ్ అండ్ ఎక్స్పెరిమెంటింగ్ విత్ ఎ వ్యూ టు డిస్కవరీ అండ్ ద ఇన్క్రీజ్ ఆఫ్ నాలెడ్జ్ సో వాళ్ళు నిరంతరం ఒక క్రమానుక్రమణికలో అంటే ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో సెర్చ్ చేస్తున్నారు దీనికోసం సెర్చ్ చేస్తున్నారు దే వాంట్ టు గివ్ ఎ స్పెసిఫిక్ నాలెడ్జ్ టు ద మ్యాన్ కైండ్ సో ప్రస్తుతం మనం వాడే అన్ని వస్తువులు జస్ట్ టేక్ దిస్ ఫోన్ యాజ్ ఎన్ ఎగ్జాంపుల్ దిస్ ఈజ్ ఎన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ స్పెసిఫిక్ నాలెడ్జ్ సో ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ నుంచి ఒక ప్రాపర్ ఫంక్షనాలిటీకి రీచ్ అయింది ఒక మైండ్ అట్లాంటి కొన్ని వేల మైండ్స్ యొక్క సింగిల్ పాయింట్ ఎజెండా వల్ల మనకి ఒకటి చేతిలోకి వచ్చింది సో హౌ టు గెయిన్ సెల్ఫ్ కంట్రోల్ సో మనం ప్రపంచంలోనూ ఉన్నాం ప్రకృతిలోనూ ఉన్నాం మనం ఏదైనా తెలుసుకొని జీవించాలంటే అది ఊరికే మనకి అర్థం కాదు దే షుడ్ బి ఏ మెథడ్ మెథడాలజీ సో దీనికి ఇతను ఇలా అన్నాడు ద న్యాచురల్ సైంటిస్ట్ పర్స్యూస్ ఇన్ ఎంక్వైరింగ్ హిజ్ పర్టిక్యులర్ కైండ్ ఆఫ్ నాలెడ్జ్ ద ఫాలోయింగ్ ఫైవ్ ఆర్డర్లీ అండ్ సీక్వెన్షియల్ స్టెప్స్ ఎవరైనా ఒక వైజ్ఞానిక దృక్పథం ఉన్నవాడు ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఏదైనా ఒక విషయం యొక్క సమగ్రతను అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు అతను పాటించవలసిన ఐదు సూత్రాలు ఏమిటి ఆ స్టెప్స్ ఏమిటి ద ఫస్ట్ స్టెప్ ఈజ్ అబ్జర్వేషన్ సో రీసెంట్లీ ఐ హ్యావ్ డన్ ఎ డీటెయిల్డ్ కాన్వర్జేషన్ అబౌట్ అబ్జర్వేషన్ సో దెర్ ఈస్ నో సచ్ థింగ్ కల్డ్ జనరల్లీ అబ్జర్వింగ్ సంథింగ్ అబ్జర్వేషన్ ఈజ్ ఆల్వేస్ అబౌట్ బీయింగ్ స్పెసిఫిక్ సో వాట్ ఈస్ అబ్జర్వేషన్ దట్ ఈజ్ హీ క్లోజ్లీ అండ్ పర్సిస్టెంట్లీ అబ్జర్వ్స్ ద ఫ్యాక్ట్స్ ఆఫ్ నేచర్ సో ఏదైనా ఒక ప్రకృతి ఉంది ఏదైనా ఒక విషయం ఉంది దాన్ని మనం గమనించినప్పుడు చాలా క్లోజ్గా దాని డీటెయిల్స్లోకి వెళ్ళి చూడాలి తప్ప పై చూడకూడదు దట్ ఈస్ కాల్డ్ అబ్జర్వేషన్ సెకండ్ స్టెప్ ఎక్స్పెరిమెంటేషన్ సో నావ్ యు హ్యావ్ బికమ్ విత్ ద సబ్జెక్ట్ యు డీలింగ్ విత్ తర్వాత దెన్ యూ రిపీట్ యువర్ అబ్జర్వేషన్ సో ఒక్కసారి చూసి నిర్ణయానికి రాకూడదు ఇప్పుడు మనం వాడుతున్న ఈ ఫోను జస్ట్ ఒకసారి ట్రై చేసి వదిలేసింది కాదు ఈవెన్ టుడే ఇంకా నెక్స్ట్ ఫోన్లో ఏం చేయొచ్చు అన్న విషయాన్ని సైంటిస్టులు అధ్యయనం చేస్తూనే ఉంటారు అధ్యయనం చేసిన దాన్ని రిపీటెడ్గా అధ్యయనం చేసి ఒక కంక్లూషన్కి వచ్చి దాన్ని మళ్ళీ ప్రాక్టికల్తో చూస్తారు దాంట్లో మెటీరియల్ ఆస్పెక్టు టెక్నికల్ ఆస్పెక్టు వెయిట్ కాస్ట్ తర్వాత హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ చూసి ఫైనలీ దే హ్యావ్ టు కమ్ టు ఏ కంక్లూషన్ ఓకే దిస్ ఈస్ ద ఫైనల్ ప్రొడక్ట్ సో విత్ రిపీటెడ్ అబ్జర్వేషన్స్ విత్ సర్టెన్ ఫ్యాక్ట్స్ అంటే ఊరికే అంటే అబ్జర్వేషన్ చేసినప్పుడు యువర్ మైండ్ షుడ్ కమ్ టు ఫ్యూ లాజికల్ కంక్లూషన్స్ అవి ఫ్యాక్ట్స్ లాగా మన మైండ్లో రిస్టోర్ అవుతాయి సో హీ ఎక్స్పెరిమెంట్స్ విత్ దోస్ ఫ్యాక్ట్స్ విత్ ఎ వ్యూ టు ఎ డిస్కవరీ ఆఫ్ న్యాచురల్ లాస్ హీ పుట్స్ హీస్ ఫ్యాక్ట్స్ థూ రిజిడ్ ప్రాసెస్ ఆఫ్ అనాలిసిస్ నవ్ యూ హ్యావ్ ద ఫ్యాక్ట్స్ నవ్ యూ హ్యావ్ టు అనలైజ్ ఫర్దర్ అండ్ సో ఫైండ్స్ అవుట్ వాట్ ఈజ్ యూజ్లెస్ అండ్ వాట్ ఆఫ్ వాల్యూ అండ్ హీ రిజెక్ట్స్ ద ఫార్మర్ అండ్ రిటైన్స్ ద ల్యాటర్ సో ఇలా చేయడం వల్ల గతంలో మనిషి తెలుసుకున్న చాలా విషయాలను వదిలేస్తూ ఇప్పుడు కొత్తగా తెలి తెలిసిన విషయాన్ని తను గట్టిగా పట్టుకొని తను భావితరాలకు అందిస్తాడు దట్ ఈస్ ద సిగ్నిఫికెంట్ ఆఫ్ ఎక్స్పెరిమెంటేషన్ సో ఎక్కడైనా ల్యాబ్లో ఎక్స్పరిమెంట్ జరిగినా పర్సనల్ లైఫ్లో ఎక్స్పరిమెంట్ జరిగినా యూ హ్యావ్ టు గెటెడ్ ఆఫ్ పాస్ట్ అండ్ పాస్ట్లో ఉన్న కొన్ని విషయాలు తీసుకొని ప్రజెంట్ నీ ఫ్యాక్ట్స్ని ఆధారం చేసుకొని అనాలిసిస్ చేసి దెన్ యూ హ్యావ్ టు కమ్ టు ఎ లాజికల్ కంక్లూషన్ దిస్ ఈజ్ వాట్ ద అప్డేటెడ్ వర్షన్ ఈస్ సో ఫస్ట్ అబ్జర్వేషన్ అయిపోయింది సెకండ్ ది ఎక్స్ప్లిమెంటేషన్ అయిపోయింది థర్డ్ క్లాసిఫికేషన్ ఇప్పుడు మనం ఎక్కడన్నా న్యూస్లో చూస్తాం సో గవర్నమెంట్ ఈజ్ గోయింగ్ టు రిలీజ్ క్లాసిఫైడ్ డాక్యుమెంట్ క్లాసిఫైడ్ మీన్స్ ద రిటర్న్ వర్డ్ సో ఏ బైబిల్ ఏ హోలీ ఖురాన్ ఆర్ హోలీ బై భగవద్గీత ఆల్ దిస్ థింగ్స్ ఆర్ క్లాసిఫైడ్ డాక్యుమెంట్స్ సో దే ఆర్ ఫైనలైజ్డ్ నో ప్రాక్టికల్ థాట్స్ ఎవరైనా దాన్ని చదివి దాన్ని ప్రాక్టికల్గా అనుభవించవచ్చు సో హావింగ్ అక్యుమలేటెడ్ అండ్ వెరిఫైడ్ ఏ మాస్ ఆఫ్ ఫ్యాక్ట్స్ బై నెంబర్లెస్ అబ్జర్వేషన్స్ అండ్ ఎక్స్పెరిమెంట్స్ హీ కామెన్సెస్ టు క్లాసిఫై దోస్ ఫ్యాక్ట్స్ అంటే చాలా అధ్యయనం చేసిన తర్వాత మాటిమాటికి అధ్యయనం చేసిన తర్వాత వాటిని అతను క్లాసిఫై చేస్తాడు అంటే ఒక క్రమానుక్రమణికల్లో పేపర్ మీద పెడతాడు టు అరేంజ్ దిమ్ ఇన్ ఆర్డర్లీ గ్రూప్స్ విత్ ద ఆబ్జెక్ట్ ఆఫ్ డిస్కవరింగ్ సమ్ అండర్లెయింగ్ లా అలా చేయడం వల్ల ఇంకా భవిష్యత్ తరాలు ఇంతవరకు చేసిన రీసెర్చ్ దాన్ని ఆధారం చేసుకొని ఇప్పుడు మనకు వచ్చిన కంక్లూజను భవిష్యత్తులో ఏమన్నా చేయాలనుకున్నప్పుడు ఇప్పుడు మనం వచ్చిన లాజికల్ కంక్లూజన్ పట్టుకొని ఆ డాటాను పట్టుకొని వాళ్ళు చేస్తారు సేమ్ థింగ్ అప్లైస్ గతంలో ఎలా ఉన్నాము కాదు ఇప్పుడు ఎలా ఉన్నాం సో ఆ గతాన్ని వదిలేసి ఇప్పుడు నేను బాగున్నాను ఈ బాగుండడానికి కావలసిన ఉపయోగపడ్డ స్థితులు ఏమిటి నేను ఏమేమి నా లైఫ్లో తీసుకోవడం వల్ల ఏవేమి నెగేట్ చేయడం వల్ల ఇప్పుడు నేను అనుభవ అనుభవిస్తున్న స్థితి ఉంది అన్నది ఒక ఎక్స్పీరియన్స్ నౌ యు హ్యావ్ టు క్లాసిఫైట్ అందుకే ఆటోబయోగ్రఫీ యోగి లేకపోతే జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ ఇట్లాంటి పుస్తకాలు వచ్చాయి ఎందుకు వచ్చాయి దే వాంట్ టు సే స్పెసిఫికల్లీ వాట్ దే హ్యావ్ అండర్స్టూడ్ ఆ తర్వాత డిడక్షన్ దిస్ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఎందుకంటే రిజిడ్గా ఉండకూడదు మనం ఏదైనా తెలుసుకున్నప్పుడు నాదే ఫైనల్ అనకూడదు సో దస్ హీ ప్రాసెస్ ఆన్ టు ద ఫోర్త్ స్టెప్ ఆఫ్ డిడక్షన్ నేను అర్థం చేసుకున్న విషయాల్ని నేను ముందుకు పెట్టి ఇదే ఫైనల్ అనుకున్నప్పుడు నీలో ఒక రిజిడిటీ వస్తుంది ఫ్రిజిడిటీ వస్తుంది యూ బికమ్ కట్టర్ అంటే ఎక్స్ట్రీమిస్ట్గా మారిపోతావు నేను చెప్పింది నో అంటే నేను కోపడతాను అట్లా కాకుండా నో యూ హ్యావ్ టు పుట్ ఫోర్త్ యువర్ అబ్జర్వేషన్స్ యువర్ ఎక్స్పెరిమెంటేషన్స్ యువర్ వ్యాలిడేషన్స్ యువర్ క్లాసిఫికేషన్స్ దెన్ గివ్ ద పర్మిషన్ అండ్ ఫ్రీడమ్ అండ్ లిబర్టీ టు ఎక్స్పెరిమెంట్ ఫర్దర్ ఇది చాలా ముఖ్యమైన విషయం ఐదోది నాలెడ్జ్ ఇలా నెగేషన్ వల్ల డిడక్షన్ వల్ల క్లాసిఫికేషన్ వల్ల అబ్జర్వేషన్ వల్ల అనాలసిస్ వల్ల నీకు ఫైనల్ ఫ్యాక్ట్ వస్తుంది దట్ బికమ్స్ యువర్ ప్రాక్టికల్ నాలెడ్జ్ హ్యావింగ్ ప్రూవెన్ అండ్ ఎస్టాబ్లిష్ సర్టెన్ లాస్ ఫర్ ఎగ్జాంపుల్ దిస్ ఫోన్ ఈజ్ ప్యూర్ ఎగ్జాంపుల్ ఆఫ్ నాలెడ్జ్ ఈ నాలెడ్జ్లో జస్ట్ వర్బాటిమ్ కాదు థిరీ ఉంది వర్బాటిమ్ ఉంది దాంతోపాటు సైన్స్ ఉంది ఫిజిక్స్ ఉంది అండ్ మెనీ మెనీ అదర్ ఆస్పెక్ట్స్ విచ్ వీ వీడా వీ డూ నాట్ నో అవన్నీ నెక్స్ట్ ఎవరన్నా ఫోన్ తయారు చేయవలసి వస్తే మళ్ళీ గ్రహం వల్ల ఎలా ఆలోచించాడో అది అక్కర్లేదు ఇప్పుడు మాడ్రన్ టెక్నాలజీ అప్డేటెడ్ వర్షన్స్ ఏమున్నాయో అక్కడి నుంచి దాన్ని అందిపుచ్చుకొని ఇంకాస్త ఫర్దర్గా పాలిష్ చేయాలి సో ఇవి ద సైంటిఫిక్ వే టు లుక్ ఇన్ టు లైఫ్ ఆ తర్వాత పర్సనల్ లెవెల్లో ఒకవేళ సెల్ఫ్ కంట్రోల్ రావాలి అనుకుంటే ఫస్ట్ చెప్పింది ప్రపంచానికి సంబంధించింది నువ్వు ఏదైనా రీసెర్చ్ చేస్తున్నావు కొత్తది అనుకుంటున్నావు ఆవియస్లీ యూ హ్యావ్ టు డూ ఆల్ దట్ సెక్ ఈ పర్సనల్ లెవెల్లో ఏంటి ఇంట్రాస్పెక్షన్ సో యూ హ్యావ్ టు ఇంట్రాస్పెక్ట్ సో వాట్ ఈజ్ ఇంట్రాస్పెక్షన్ అంటే ఈ క్షణం ఇక్కడ కూర్చొని ఆత్మావలోకనం చేయడం సో నువ్వు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నీ లైఫ్ ఇలా ఉంది ఏ ఏ విషయాలు నువ్వు బాధిస్తున్నాయి ఏ ఏ విషయాలు నువ్వు బాధించడం లేదు సో ఆల్ దోస్ థింగ్స్ సో హీ సేస్ దిస్ కోయిన్స్ కోయిన్ సైడ్స్ విత్ ద అబ్జర్వేషన్ ఆఫ్ ద న్యాచురల్ సైంటిస్ట్ ద మెంటల్ ఐ ఈస్ టర్న్ లైక్ ఎ సర్చ్ లైట్ అపాన్ ద ఇన్నర్ థింగ్స్ ఆఫ్ ద మైండ్ అంటే ఇంతవరకు చెప్పిన ఐదు విషయాలు టాట్ సైడ్ వేసావు అక్కడ వేరే వాళ్ళ ప్రమేయం కూడా ఉంది బట్ వెన్ యూ వాంట్ టు గెయిన్ సెల్ఫ్ కంట్రోల్ దెన్ యూ హ్యావ్ టు టర్న్ టార్చ్ సైడ్ అపాన్ యువర్ మైండ్ యువర్ వే ఆఫ్ లివింగ్ అక్కడి నుంచి నిర్ణయానికి రావాలి దీనికి ఇంట్రాస్పెక్షన్ పేరు సెకండ్ ది సెల్ఫ్ అనాలిసిస్ ఇంతకుముందు అనాలిసిస్ ఉంది బట్ అక్కడ సెల్ఫ్ లేదు అక్కడ ఒక పర్పస్ ఉంది దాని మీద అనాలిసిస్ చేస్తున్నాం కానీ ఇక్కడ పర్సనల్ వెల్బీయింగ్ కోసం మనం అనాలిసిస్ చేసినప్పుడు వాట్ ఆర్ ద స్టెప్స్ సో సెల్ఫ్ అనాలిసిస్ అంటే హ్యావింగ్ అబ్జర్వ్ ద టెండెన్సీస్ ఆఫ్ ద మైండ్ దే ఆర్ దాన్ని క్లోజ్లీ ఎగ్జామిన్ అండ్ పుట్ త్రూ ఏ రిజిడ్ ప్రాసెస్ ఆఫ్ అనాలిసిస్ అంటే నిన్ను నువ్వు గమనించుకున్నావు ఇంట్రస్పెక్షన్ వల్ల ఇవి ఇవి అని తెలిసింది అవి ఎందుకు తప్పులు అయ్యావో ఒకసారి చూసే ప్రక్రియ ద థర్డ్ అడ్జస్ట్మెంట్ ఇప్పుడు నీ జీవన విధానాన్ని కాస్త అడ్జస్ట్ చేసుకొని ఎలా జీవిస్తే బాగుంటుంది అన్న కంక్లూషన్కి వచ్చావు సో జేమ్స్ అలెన్ అంటాడు బై దిస్ టైమ్ ద ప్రాక్టికల్ స్టూడెంట్ ఆఫ్ థింగ్స్ డివైన్ హ్యాస్ క్లియర్లీ బిఫోర్ హిమ్ ఎవ్రీ టెండెన్సీ అండ్ ఆస్పెక్ట్ ఆఫ్ ద నేచర్ డౌన్ టు ద ప్రఫౌండెస్ట్ ప్రామ్టింగ్స్ ఆఫ్ హిస్ మైండ్ అండ్ ద మోస్ట్ సటల్ మోటివ్స్ ఆఫ్ హిస్ హార్ట్ సో ఎలా నువ్వు ఉంటే గనక బాగుంటుంది అన్న ఒక విషయానికి వచ్చిన తర్వాత దాన్ని నువ్వు నీ యొక్క రకరకాల విషయాలు అడ్జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ యూ వాంట్ టు గెట్ వె గుడ్ స్లీప్ నవ్ యూ హ్యావ్ ఇంట్రాస్పెక్టెడ్ నిద్ర రా రాకపోవడానికి కారణాలు ఏమిటి దెన్ యూ హ్యావ్ అనలైజ్డ్ యువర్ సెల్ఫ్ ఓకే ఇప్పుడు నిద్ర రాకపోవడానికి కారణాలు తెలిసాయి అవి నిజమా కాదా తెలిసింది అందులో ముఖ్యమైన కారణం నీ దిండని తెలిసింది అడ్జస్ట్మెంట్ అంటే నవ్ యు ఆర్ అడ్జస్టింగ్ యువర్ పిలో ద సైజ్ కావచ్చు దాని యొక్క మెటీరియల్ కావచ్చు అండ్ యాంబియన్స్ కావచ్చు సో ఎవ్రీథింగ్ కలిసి నీకు ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేలా చేస్తాయి ద ఫోర్త్ ది రైటియస్నెస్ సో నవ్ యు హ్యావ్ అడ్జస్టెడ్ యువర్ థాట్స్ యువర్ సరౌండింగ్స్ అండ్ ఆఫ్టర్ హ్యావింగ్ ఏ రిజిడ్ సెల్ఫ్ చెక్ నవ్ యు హ్యావ్ టు హ్యావ్ ద రైటియస్నెస్ వాట్స్ ఎవర్ యు హ్యావ్ అండర్స్టూడ్ యూ షుడ్ ట్రస్ట్ అండ్ లివ్ ఇట్ అండ్ యూ హ్యావ్ టు యాక్సెప్ట్ వాట్స్ ఎవర్ ద కంక్లూషన్ యూ హ్యావ్ గాట్ అక్కడి నుంచి నువ్వు ముందుకెళ్ళాలి ఆ తర్వాత మళ్ళీ సేమ్ ఎక్స్టర్నల్గా చేసే రీసెర్చ్లోను ఇంటర్నల్గా జరిగే రీసెర్చ్లోను సెల్ఫ్ నాలెడ్జ్ అక్కడనే మొన్న నాలెడ్జ్ ఈ ఫోన్కి సంబంధించినట్టు సెల్ఫ్ లేదు ఈ ఫోన్ తయారు చేసిన వాడు పర్సనల్గా చాలా బాధపడుతూ ఉండొచ్చు బట్ ఇది దీని మీద వర్క్ చేస్తున్నప్పుడు అతను చాలా ప్యూర్గా పనిచేస్తుండొచ్చు బట్ ద సెకండ్ ఆస్పెక్ట్ సెల్ఫ్ నాలెడ్జ్ అండ్ ప్యూర్ నాలెడ్జ్ సో వాట్ ఈస్ ప్యూర్ నాలెడ్జ్ అంటే బై థింకింగ్ రైట్ అండ్ యాక్టింగ్ రైట్ నువ్వు సరిగ్గానే ఆలోచిస్తున్నావు సరిగ్గానే చేస్తున్నావు తద్వారా సరైన ఫలితమే పొందుతున్నావు ఇట్లాంటి ఒక బ్యూటిఫుల్ కాంటెక్స్ట్ అన్ని ఈ పుస్తకంలో చాలా అందంగా పొందుపరచబడ్డాయి ఇందులో ఒక్కొక్క పుస్తకం కాకుండా అన్ని పుస్తకాల యొక్క కలయిక ఇది ఇట్స్ ఎ కంగ్లొమరేషన్ ఆఫ్ మెనీ మెనీ థాట్స్ అండ్ మ్యూజింగ్స్ అండ్ సెల్ఫ్ ఎక్స్పీరియన్సెస్ అనాలిసిస్ అండ్ థాట్ ప్రవో ప్రవోకింగ్ అబ్జర్వేషన్స్ ఆఫ్ జేమ్స్ అలెన్ ఆల్ దీస్ ఐడియాస్ పుట్ పుట్టుగెదర్ అండ్ మేడ్ దట్ ఇన్ టు వన్ బుక్ సో ఇది వీలైతే తప్పకుండా చదవండి లావ పుస్తకం భయపడొద్దు ఇఫ్ యూ ఓపెన్ ఎనీ పేజ్ అండ్ ద ఎంటైర్ బుక్ ఈస్ డివైడెడ్ ఇన్ టు స్మాల్ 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 పోర్షన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఐఎమ్ జస్ట్ ఓపెనింగ్ ఏ పేజ్ here see beauty and it is just ended in just one and a half page so you don't have to read the entire book at least peace just few paragraphs he tried to um, analyze what peace is and in few paragraphs he summarized whole of his experiences and uh, um, gave a logical conclusion this is how you can be peaceful okay so malli inkoka interesting book to జీవితకాలం కలుసుకుందాం ఏ పని చేసినా జీవితకాలం చేయడం వల్ల నీకు అలసట ఉండదు ఇది కూడా నా సెల్ఫ్ అబ్జర్వేషన్తో చెప్తున్నాను ఏ పని చేసినా జీవితకాలం చేయడం వల్ల స్ట్రెస్ ఉండదు బ్రీత్ లాగా యు ఆర్ బ్రీథింగ్ ఇట్స్ అ లైఫ్ టైమ్ అఫేర్ సో వాట్స్ ఎవర్ యు డూ లైఫ్ టైమ్ దట్ జస్ట్ బికమ్స్ లైక్ బ్రీత్ లైక్ సో శ్వాసించినంత సులువుగా మనం జీవించాలంటే మన పనిని జీవితకాలం చేయడానికి మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నది కాంటెక్స్ట్ సో ఇట్లాంటి వాళ్ళు ఇంతంత గొప్ప పుస్తకాలు రాయడానికి కారణం ఏంటి వాళ్ళ జీవితాన్ని మొత్తం రైటింగ్ ఇచ్చేశారు వాళ్ళ అనుభవాలని అన్నీ వాళ్ళ సమయాన్ని వెచ్చించి మనకి అందజేశారు సో వీ మస్ట్ బి వెరీ థ్యాంక్ఫుల్ టు ఆల్ దోస్ గ్రేట్ బీయింగ్స్ హూ వాక్డ్ అన్ ప్లానెట్ ఎర్త్ అండ్ స్టిల్ దే ఆర్ మేకింగ్ పీపుల్ థింక్ అండ్ దే ఆర్ ఇన్ దేర్ యాప్సెన్స్ ఇల్యూమినేటింగ్ ద హార్ట్స్ ఆఫ్ మిలియన్స్ సో మళ్ళీ మరొక ఆసక్తికర విషయంతో కలుసుకుందాం సి యూ టుమారో అగైన్ ఫర్ నో గ్రేట్ రీజన్ రీసర్ అసో